ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణలోని విద్యార్థులకు, నిరుద్యోగులకు శుభవార్త. రైల్వేలో గ్రూప్ డి పరీక్షలు రైల్వేలో గ్రూప్ డి పరీక్షల షెడ్యూల్ విడుదల. ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, పరీక్షలు వాయిదా. ఈ ఈ వీడియోలోని ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఈ నెల పదిహేడు నుంచి డిసెంబర్ చివరి వారం వరకు జరగాల్సిన గ్రూప్ డి పరీక్షలను రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాయిదా వేస్తున్నట్లు ఆర్ఆర్బి ప్రకటించింది. ప్రకటనలో తేలింది. తాజా షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదహారు వరకు నిర్వహిస్తామని వెల్లడించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఎగ్జామ్ సిటీ, డేట్ వివరాలు రేపటి నుంచి వెబ్సైట్లో అందుబాటులోకి రానున్నాయి. పరీక్షలకు నాలుగు రోజుల ముందు నుంచి ఈ కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పుకోవచ్చు. ఈ కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొంది. కాగా మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులను రైల్వే శాఖ భర్తీ చేయనుంది. కాగా ఇక ఉన్నది తక్కువ సమయం కాబట్టి గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు తక్కువ సమయంలోనే క్రాక్ చేసే విధంగా ముఖ్యమైన సబ్జెక్టులలో గ్రిప్ తెచ్చుకొని ఈ పరీక్షలు రాయవలసిందిగా తప్పకుండా ప్రతి ఒక్కరూ పరీక్షలపై దృష్టి సారించి మంచి మార్కులతో, మంచి ఫలితాలతో జాబ్ వచ్చే విధంగా ప్రాక్టీస్ చేసి గ్రూప్ డి పరీక్షలు రాయాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ మీ సమయాన్ని, మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ పరీక్షలపై దృష్టి సారిస్తే గ్రూప్ డి పరీక్షలను క్రాక్ చేయొచ్చు అని కూడా చెప్పుకో చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల రైల్వే ఉద్యోగులకు, రైల్వే రైల్వే నిరుద్యోగులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయండి. ఇది ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.